పొన్నవోలు సుధాకర్ అంటే మన సుత్తివేలు సుధాకరు ప్రెస్ మీట్ పెట్టాడండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేసి ఏబిఎన్ రాధాకృష్ణ గారి మీద, అట్లాగే టీవీ ఫైవ్ సాంబా మీద ఒక రేంజ్లో ఫైర్ అవుతున్నాడు. ఎందుకు ఫైర్ అవుతున్నాడంటే, పాపం నిన్నేదో జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకు వెళ్తే పెద్ద ఎత్తున జన సమీకరణ తీసుకొచ్చి ఆ జన సమీకరణ అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి తెలంగాణలో కూడా పెద్ద క్రేజ్ ఉందని చూపించడం కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి పెద్ద ఎత్తున జనాన్ని తరలించారు. అట్లాగే తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది రాజశేఖర రెడ్డి అభిమానులు కూడా అక్కడ తీసుకురావడం జరిగింది. అట్లాగే హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి అంటే కొంతమందిని డబ్బులు ఇచ్చేసి పెద్ద ఎత్తున నానా హంగామా చేసి మొత్తం మీద జనాన్ని తరలించారు. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ తరలించే క్రమంలో వాళ్ళకి బిర్యానీ, మందు, డబ్బులు ఇవన్నీ పెట్టడంతో కొంతమందికి తల నిషా తలకెక్కి ఏం చేయాలో అర్థం కాక రప్పా రప్పా నరుకుతామని, లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ అంతు చూస్తామని పెద్ద పెద్ద ప్లకార్డులన్నీ కూడా ప్రదర్శించారు. ఆ ప్లకార్డులన్నిటినీ ఏబిఎన్ వాళ్ళు, టీవీ ఫైవ్ సాంబా వాళ్ళు ప్రదర్శించారు. అసలు జగన్మోహన్ రెడ్డి నువ్వు వెళ్తుందే కోర్టుకి, నువ్వు కోర్టుకి వెళ్ళేదానికి అది కూడా కోర్టు విచారణకి హాజరవటానికి వెళ్తున్నావు. నిన్నేం అరెస్ట్ చేసి జైల్లో పెట్టి బయటికి రిలీజ్ చేయలే, జస్ట్ కోర్టుకు వెళ్ళి ఆ విచారణకి వెళ్తున్నావు. విచారణకి వెళ్ళేందుకు బేగంపేట ఎయిర్పోర్ట్లో అంత జనం ఎందుకు, అసలు దేనికి నాకు అర్థం కావట్లా. అట్లాగే సిబిఐ కోర్టు దగ్గర అంత హంగామా చేయాల్సిన అవసరం ఏముంది అంటే ఏమన్నా బెయిల్ రద్దు అయ్యి నేను లోపల పడేస్తారనే భయం ఏమన్నా ఉందా అని చెప్పేసి కొన్ని పాయింట్లని రైజ్ చేశారు. అయితే మన పొన్నవోలు సుధాకర్ అంటున్నాడు, మీకేం అర్హత ఉంది, మీరెవరు చెప్పడానికి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఒరే చెట్టు కింద టిక్ టాకులు చేసుకునేటువంటి ప్లేడరగాడివి, నీకేదో వెనక తోక ఒక ఒక తోక తగిలించుకున్నావని, శ్మశానంలో సగం కాలిపోయిన కట్టెలా ఉంటావు. ఎవరన్నా చూశాడంటే ఒకవేళ కళ్ళు నిరుముకుంటే ఇలా చూశాడు, నిన్ను నేను ఫస్ట్ టైం చూశాడంటే వాడు ఏందరో దెయ్యం ఏమన్నా శ్మశానంలో ఉన్న దెయ్యం ఏమన్నా అపార్ట్మెంట్లోకి వచ్చిందా అని చెప్పి అంటే ఆ రకంగా బిత్తరపోయి పరిగెత్తే రకంగా ఉంటావు. నీ ఆకారానికి తోడు, నీ ముఖారవిందానికి తోడు ఈయన అందరినీ కూడా వాళ్ళ యొక్క ఆహభావాల్ని ఆయన ఇమిటేట్ చేసి చూపిస్తున్నాడు. రాధాకృష్ణ గారిని, టీవీ ఫైవ్ సాంబాని వీళ్ళందరినీ కూడా ఇమిటేట్ చేసి చూపిస్తున్నాడు. అసలు సుత్తివేలు సుధాకరు, నేను నీకు చెప్పేది ఒకటే, నువ్వు పొరపాటున నిన్న సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి తరఫున వకాలత్తు పుచ్చుకోలేదు, కానీ నువ్వు కానీ పుచ్చుకొని ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేసి జైల్లో పడేసేవాళ్ళు. ఎందుకో తెలుసా, నువ్వు జనాన్ని అంటే జడ్జి గారిని కూడా చిరాకు పుట్టేటువంటి క్వశ్చన్లు, అతి ప్రసంగాలు, అతి వాదనలు చేస్తావు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి కేసు నువ్వు వాదించు, తర్వాత నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ఆటోమేటిక్గా జైలుకి వెళ్ళేటువంటి దారిని నువ్వే సుగమనం చేస్తావు. ఇక్కడ నీకు చిన్న ముఖ్యమైన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ కుటుంబం బాధలో ఉన్నప్పుడు ఎన్ని కథలు చెప్పావు, మీడియా ముందుకు వచ్చి ఎన్ని సొల్లువాగులు లాగావు, ఎన్ని మాటలు మాట్లాడావు, నీ సాక్షులు ఎన్ని కథనాలు వేసావు, ఎన్ని తప్పుడు కథనాలు రాసావు, ఎన్ని అవినీతికి సంబంధించినటువంటి ఆధారాలు దొరికాయని చెప్పేసి ఊదరగొట్టావు. చివరికి ఏమైంది, యాభై నాలుగు రోజులు చంద్రబాబు నాయుడు జైల్లో ఉంచి ఎటువంటి ఆధారాలను కూడా సబ్మిట్ చేయలేక మీరు చేతులు ఎత్తేసారు. అట్లాగే ఎవడైనా కేసు పెట్టినోడు ఆధారాల్ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాలి. కానీ వీళ్ళు సార్ మా లాయర్కి ఈరోజు హెల్త్ బాగాలేదు సార్, సార్ ఈరోజు మా లాయర్కి పెళ్ళండి సార్, ఈరోజు పలానా వ్యక్తికి చిన్న ఫేవర్గా ఉందండి అని వాయిదాల మీద నెక్స్ట్ వీక్ అని నెక్స్ట్ వీక్ అన్నట్టు వాయిదాల మీద వాయిదాలు తీసుకొచ్చారు. నీ బతుక్కి నువ్వు కూడా పెద్ద లీడర్గా మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్న సుత్తివేలు సుధాకర్, మొన్న ఒక పదో పదిహేను కేసులు నువ్వు వాదించావు కదా, ఒక్క కేసు అన్నా గెలిచావా నువ్వు? మొత్తాన్ని రిమాండ్ విధించి పడే పడేశారు. ఎందుకంటే మన వాదన అంత అద్భుతంగా ఉంటుంది. పోసాని కృష్ణమురళి పోయా, తర్వాత ఇంటూరు రవికిరణ్ పోయా, అందుకే నీ దెబ్బకు భయపడిపోయి వైసీపీ మధ్య కేసులు కొత్త వాళ్ళకి అప్పచెబుతుంది. నువ్వు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. నీకేదో అప్పుడేదో జగన్మోహన్ రెడ్డి గారు ఎవడో పిచ్చోడు, మనకంటే పిచ్చోడు అయితే మనకు మార్కెట్లో సర్వే అవ్వగలుగుతాడని ఇలాంటి తిక్కలను తీసుకొచ్చేసి అప్పట్లో లీగల్ లీగల్ టీంకి ఏదో ఒక పోస్ట్ ఇచ్చాడు. అర్థమైందా? ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోస్ట్ ఇచ్చాడు. కానీ నువ్వు ఏ చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టడానికి ఏదో చిన్న మీద ప్రయత్నాలు చేసి ప్రయత్నాలు చేసావు. అందుకని చెప్పి నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలో కొనసాగుతున్నావు. అర్థమైందా? నువ్వు నీ బతుక్కి నువ్వు కూడా ఏబిఎన్ రాధాకృష్ణాని టీవీ ఫైవ్ సాంబాని ఇమిటేట్ చేస్తున్నావు. అసలు నువ్వు నేను అడుగుతున్నా, మరి ఎప్పుడైనా అపార్ట్మెంట్లోకి కరెంటు పోయిన టైంలో మాత్రం పోమాకురా స్వామి, సగం గాలిన కొరివిదేవి ఏమైనా అపార్ట్మెంట్లోకి వచ్చిందని చెప్పి తరిమి తరిమి కొడతారు. అసలు నువ్వు ఇంకా అంద బాగా చక్కదనమైన అందగాడివి అయితే అసలు ఎవరన్నా బతకనిచ్చేవాడు కాదట్టుకుంది. మేము అడిగేది అసలు టీవీ వాళ్ళు మీకు చెప్పింది ఏంటి? మీరు సిబిఐ కోర్టులో విచారణకు వస్తున్నారు. ఇంత పెద్ద జన సమీకరణ దేనికి? జడ్జి గారిని భయపెట్టడానికా, లేకపోతే తెలంగాణలో పోలీసులను భయపెట్టడానికా? అక్కడ తెలంగాణలో రప్పా రప్పా నరుకుతామని ఫ్లెక్సీలు పట్టుకున్నారు. Jagan టూ పాయింట్ జీరో ఎవరికి చూపిస్తారు? హైదరాబాద్లో మీరు ఎవరికి చూపిస్తారు? ఇలాంటి టూ పాయింట్ జీరోలో హైదరాబాద్లో చాలా చూశారు. అంటే నేను అడిగేది అది, మీరు ఆంధ్రప్రదేశ్లో ఎట్టా ఈ రప్పా రప్పా బ్యాచ్ అనే దాంతో వదిలిపెట్టే పరిస్థితిలో లేరు. ఎక్కడ ఎక్కడ ప్రోగ్రాం జరుగుతుందంటే అక్కడికి రప్పా రప్పా బ్యాచ్ని తరలిస్తారు. అట్లాగే తెలంగాణలో కూడా చివరికి జడ్జి గారు ఆయన రమ్మంది కోర్టు ముందు విచారణకు ఒక విజిట్ వచ్చి పొమ్మని చెప్పాడు, కలిసి పొమ్మని చెప్పాడు. ఆయన ఏమి విచారణకు రమ్మని కూడా చెప్పలా. అసలు ఎందుకో జగన్మోహన్ రెడ్డి ఏదో దేశ స్వాతంత్ర సమరయోధుడు కానీ ఏదో బయటకు వచ్చినట్టు ఆయన అభివాదాలు అన్నీ చెప్పాడా? చివరికి అన్నీ చేశాడా? చివరికి కోర్టులోకి వెళ్ళి చేతులు బిసుకుంటా కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చా? ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? అన్న కేసులు ఉండబట్టే కదా. అన్న జడ్జి గారు అడిగారు కదా, ఏమైనా చెప్పుకుంటారంటే అప్పుడు చెప్పాలి కదా. అప్పుడు ఏం చెప్పడు. బయటకు వచ్చి మాత్రం సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు చీకటి రాజకీయాలు చేసి నన్ను జైల్లో పెట్టారు అని చెప్పేసి మాత్రం చిక్కటి చిరునవ్వుతో చెప్తాడు. మరి జడ్జి గారి ముందు చెప్పొచ్చు కదా, సార్ నేను తిరగలేకపోతున్నాను, నా కేసులు త్వరితగతంగా ముగించేయండి. అసలు జగన్మోహన్ రెడ్డి కేసులు ముగించకుండా ఉండటం కోసమే జగన్మోహన్ రెడ్డి కేసులు ఇప్పటిదాకా ట్రయల్ రన్కే రాకుండా డిశ్చార్జీ పిటిషన్స్ మీద కాలం గడుపుతున్నాడు. సిగ్గుండాలి. మీరు కూడా మాట్లాడుతున్నావు న్యాయ వ్యవస్థను ఆయన గౌరవిస్తాడు. ఎవరు చెప్పాడు న్యాయ వ్యవస్థను గౌరవిస్తాడని? మరి గౌరవిస్తే ప్రతి శుక్రవారం శుక్రవారం ఎందుకు కోర్టుకు వెళ్ళాలా? కండిషన్స్ బెయిల్ పెట్టింది అదే కదా.
ఎందుకు వెళ్ళట్లా శుక్రవారం శుక్రవారం? జడ్జి గారితో నేను జూమ్ కాల్లో కనపడతా, ఆయన సినిమా హీరో అని సెలబ్రిటీ అని నేను చూసి తన్మయం చెందిపోతానని జూమ్ కాల్లో కనపడతాడంట. నువ్వు కూడా కనపడాల్సింది జూమ్ కాల్లో. జడ్జి గారు ఎవడరా బాబు కొరువుదేయి అని లోపలికి ఎలో చేశారనుకుంటారు. ఏది ఏమైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేం పెద్ద అందగాడివేం కాదులేయా, నీ నీ అందానికి తగ్గట్టు నువ్వు ఇంకొకరు అందం గురించి మాట్లాడుతున్నావు. నీ చక్కదనం పాడుగాను, ఫ్యాను రూమ్లో పెట్టి ఫ్యాన్ ఐదు మీద తిప్పితే అటు ఇటు కొట్టుకొని గోడ గుద్దుకొని చేస్తావు. నువ్వు కూడా ఎదుటోళ్ళ గురించి మాట్లాడుతున్నావు. మీరు గత ఐదేళ్ళు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి లోపల పెట్టి ఎంత మానసిక సైకో ఆనందాన్ని పొందారు అందరికీ తెలీదా? నువ్వు నీకు అసలు నీ కనీసం వైసీపీ ఏజెంట్గా మాట్లాడేవా తప్ప నుంచి నువ్వు ప్రజల దగ్గర నుంచి డబ్బుల్ని జీతంగా తీసుకున్నటువంటి ప్రభుత్వ అడ్వకేట్గా మాట్లాడావా? ఇవాళ నేను మీడియా ముందుకు వచ్చి సొల్లు మాటలు సొల్లు పురాణం గురించి మాట్లాడతాడు. ఏది ఏమైనా వీడి బాధ ఏంటంటే పాపం ఏడో చెట్టు కింద టిక్ టాక్లు చేసుకున్నటువంటి ఎర్రిబాగులోని అంత పెద్ద పదవి ఇచ్చాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి రుణం తీర్చుకోవాలి. అప్పుడప్పుడు వీడు ఏడుస్తాడు జగన్మోహన్ రెడ్డి కోసం, మామూలు ఆర్టిస్ట్ కాదు. ఏది ఏమైనా మనోడు పాపం నిన్నేదో ఆశించిన స్థాయిలో టూర్ సక్సెస్ అవ్వలేదేమో, అందుకని పాపం ఆ మీ మీడియా ముందుకు వచ్చి ఆ బాధను ఎలగక్కున్నాడు.